నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సోనియా అమ్మ గాంధీకి, సోనియా గాంధీకి.
పార్టీ తరఫున విశేష కృషి చేసి ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము అందరికీ.
కాంగ్రెస్ పార్టీ బోధన్ మండల సన్మానం చేస్తున్నారు. కొంచెం అర్థం చేసుకోగలరు, ఒక్కొక్కరుగా వస్తే చాలా శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లతో స్వాగతం అభినందించవలసిందిగా కోరుతున్నాను.
అందరి అందరి తరఫున ప్రత్యేకంగా MLA సుదర్శన్ రెడ్డి గారికి కూడా మేము మీతో చాలా చేయించుకున్నాము గతంలో, మరి రాబో రోజుల్లో కూడా చేయించుకుంటామని కోరుకుంటున్నాము.
మెజార్టీ ఇచ్చారు. ఇంకా కొందరు అనధికారికంగా పేరు పేరుతో సంబంధం లేకుండా రావాల్సిందిగా కోరుతున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్.
ఘట్టం టీవీ క్యాలెండర్ సుదర్శన్ సార్ చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలపాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా మరింత అత్యున్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఘట్టం టీవీని కోరుతున్నాము.
మొట్టమొదటిసారిగా మీ గ్రామానికి పెగడాపల్లి వచ్చినందుకు యువకులు, పెద్దలు, నా మహిళా సోదరుమణులు, రైతులు అందరూ స్వాగతం పలికినందుకు పార్టీ తరఫు నుంచి, నా తరఫు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రేపు గత ప్రభుత్వాలు ఏదైతే చేసినాయో మనందరినీ నిర్లక్ష్యం చేసి ఏ పనులు పట్టించుకోకుండా మన పిల్లల పైన మిగులు బడ్జెట్తో ఇచ్చిన మన తెలంగాణని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు బాకీ పెట్టి ఇంకా వెళ్తూనే ఉన్నాయి. ఒక రూపాయి కిలో బియ్యం కానీ, ఈ వడ్లు అమ్ముకునేవి కానీ ఇవన్నీ ఇంకా చాలా వెళ్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ రేపు మీరందరం ఇప్పుడు వరి వేసుకున్నామంటున్నారు. మనం వరి ఏప్రిల్లో వస్తుంది, మన పంట వస్తే ప్రభుత్వం మీ దగ్గర వడ్లు తీసుకొని బ్యాంకులో పెట్టి మీకు లోన్ లోన్ తీసుకొని డబ్బులు ఇస్తాం. ఆ వ్యవస్థనంతా నాశనం చేశారు. దాన్ని కూడా ఎలా చేయాలి? రేపు ఎడ్లు వడ్లు ఏప్రిల్ వస్తాయి. వడ్లు కొనకుంటేనేమో దళారులు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు, రేట్లు తగ్గిస్తూ ఉంటారు. ఇవన్నింటినీ కాపాడటానికి అదేవిధంగా మనం ఏదైతే సిక్స్ గ్యారంటీస్ ఇచ్చామో దాన్ని కూడా సస్యశ్యామలం చేయడానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మీ అందరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆ ఇబ్బందులు తొలగించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మొన్న నుంచి నేను నెల రోజుల నుంచి మనకు ఫర్టిలైజర్స్ కావాలి, లేకుంటే షార్టేజ్ వస్తే మనకు బాగా ఎకరానికి మూడు నాలుగు బ్యాగులు వేసే అలవాటు అయింది. అదొక సంచి తగ్గితే మళ్ళీ మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కన్సల్ట్ ఆఫీసర్లని మొన్న నుంచి లైన్లో పెట్టి కొనండి. మనకు డెబ్బై వేల డిస్టిక్లో డెబ్బై వేల యూరియా అవసరం పడుతుంది, ఫర్టిలైజర్ అవసరం పడుతూ ఉంది. ఎంబడిపడి ఎంబడిపడి ఇప్పటికీ యాభై వేల టన్నులు కొన్నాం. మీ అందరికి కూడా యాభై వేల్లో ఇరవై ఐదు వేలు మన దగ్గర గోదాములనే ఉన్నాయి. ఇరవై ఐదు వేలు మీరు కొన్నారు. మీరు ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం పెట్టుకోండి. ఏదైనా కానీ మనం అవసరం ఉన్నప్పుడే కొందామంటే ఆ క్యాష్ రొటేషన్ కాదు, పెట్టుకోవడానికి గోదాములు లేవు.
మేము చెప్పాను, ఎవరన్నా ఇద్దరు ముగ్గురు రైతులు ఫర్టిలైజర్ కొంటే డైరెక్ట్ వాళ్ళ దగ్గర దించేయండి, మళ్ళీ అటు దామాలు ఇటు దామాలు వద్దు, ఆ కిరాయిలు వద్దు, ట్రాక్టర్లు వద్దు అని అంత దాకా కూడా ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాం? ఫర్టిలైజర్ మీ దగ్గర రావాలి, సౌకర్యాలు పెరగాలి, మీరు కొనుక్కొని స్టాక్ పెట్టుకోవాలి. ఆ డబ్బులతో మళ్ళీ మేము అక్కడ కట్టేసి మళ్ళీ ఫర్టిలైజర్ తీసుకురావాలి. ఇది ఒక అప్పుడు కొంచెం లేట్ అయినా పర్వాలేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా కొనాలని. బస్సులు అయితే ఫుల్ వస్తున్నాయి, ఆడవాళ్ళు ఫ్రీ అనగానే అంటే ఎక్కింది కానీ మళ్ళీ ఎక్కకుర్రి ఉత్త పోయిరాను కానీ ఈ ఏ దుకాణంలో ఆడనే కొనుక్కోండి. పోదలు మళ్ళీ మన పైసలు అటు నిజామాబాద్ పోతాయి. కాబట్టి ఫర్టిలైజర్స్ కానీ నీళ్ళకు కానీ ఇరిగేషన్ డిప్యూటీ వచ్చిందా? ఇప్పుడు వీడికి నీళ్ళు వస్తలేవు, పెక్కడిపల్లి దాకా సరిగ్గా రావు. చేసేస్తే ఇక్కడ దాకా నీళ్ళు వస్తే ప్రతిసారి అవసరం లేదు. ఎన్నిసార్లు వస్తే వాళ్ళకు గ్రౌండ్ వాటర్ దొరుకుతుంది, ఆ బోర్లో ఇంకా थोड़ा నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఆ నీళ్లు కూడా మంచిగా ఉంటాయి. తప్పనిసరిగా చేయండి. మీరందరూ కూడా ఆఫీసర్లు, అగ్రికల్చర్ కానీ ఇరిగేషన్ కానీ ఏ ఆఫీసర్ అయినా గ్రామాలు విజిట్ చేయండి దయచేసి. ఏ రే కొద్దిగా అవసరాలు ఉన్నా లేకున్నా మీరు వస్తున్నారంటే వాళ్ళకు కూడా ధైర్యాలు వస్తాయి. కినాలు కూడా నిజాం సాగర్ కినాలు ఎక్కువైంది. నేను ఫోటోలు తీపించిన, అరే బాబు సిక్స్ కే సిక్స్ రండి ఇట్లా
ఎన్నున్నాం సార్.
ఫోటోస్ మనకి ఏప్రిల్ దాకా నడాల. మాకు ఒక రెస్పాన్సులు ఉన్నాయి. వీళ్ళకేమో ఆగం చేస్తారు కానీ మేము చేయలేం కదా. ఏప్రిల్ దాకా నీళ్లు సరిపోవు. అందుకొరకే నీళ్ళని ఖరాబ్ చేయకండి. వీళ్ళు గిట్టనే అంటారు, ఇంకా కావాలంటాడు, రోడ్ అంటాడు, కూర్చున్న దగ్గర నరకట్టు స్టార్ట్ అయింది. పొలాలకు విజిట్ చేయండి. ఒక్కసారి తడి లేకుండా మంచిగానే ఉంటుంది. రేపు ఫిబ్రవరి మార్చిలో వస్తుంది వాళ్ళకి బతుకమ్మ, అంతేనా? మార్చి కాగానే మీ సంగతి ఏర్పడుతుంది. మీరు నీళ్లు లేకుంటే అప్పటిదాకా కాపాడు నీళ్ళు. మీరు కూడా ఇప్పుడు సెంటర్స్ అన్నిటికీ వస్తున్నాయా? ఎస్టిమేషన్ చేసిండ్రా? ఇచ్చేయండి, నేను చెప్తాను, తొందరగా చేద్దాం. అవి రాడ్లు విక్కపోతున్నారు. మీ అందరికి నేను అనాలా తిట్టాలా? మీరు విక్కపోతున్నాడు, మోటార్లు విక్కపోతున్నాడు దొంగలు.
ఎవడన్నా మీ మోటార్లు వీకినా, మనందరికి ట్రాన్స్ఫార్మర్ మీకినా కాలు చేతులు కొట్టింది ఏమైతే చూద్దాం. కేసు కాదు ఏం కాదు చేసేది అవన్నీ నేను చూసుకుంటాను. అర్థమైందా? ఇప్పుడు ఆ మీద రాడు, తూము మీద రాడు ఉంటుంది కదా, ఆ రాడు కూడా ఇచ్చేస్తా ఉన్నారు. ఇంత అన్యాయమా? మీ అందరి కావాలి కాబట్టి అందరు జిమ్మేదారు తీసుకోవాలి. ఆఫీసర్లు ఏం చేస్తాడు వాడు? మీరు తప్పులు చేస్తే ఆఫీసర్లు ఎంతగానో చూస్తారు. మీ అందరూ మారండి. ఏ ఉండరా మాట్లాడు కదా నా బాబు, నీకు మైక్ ఇస్తా అవునా? నేను కూడా బహుశా తాగేస్తా నీ లెక్క. ఇద్దరం ఎలక్షన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఎలక్షన్లు అప్పుడు ఓడిస్తే వాళ్ళు చేసుకోరు. కానీ మనం ఏదైతే వ్యవసాయం మీద బతుకుతున్నాం, స్కూళ్ళు కానీ వ్యవసాయం కానీ కరెంటు కానీ ఇవన్నీ కాపాడుకోండి. ఎవడన్నా తప్పు చేస్తే అందరూ ఊకుండరు అని ఆలోచన వస్తే నువ్వుకమనే తప్పు చేస్తున్నాడు అంటే ఊరంత ఒకటైతే ఎవరు తప్పు చేసిన పారేస్తారు. కాబట్టి దయచేసి యువకులు కూడా మీకు మీ ఫ్యూచర్ కూడా చెప్తా ఉన్నా నేను. మీ అందరికి నేను మీ ఊళ్ళో ఏం నాటలే కోసుకుపోయేటోడు కాను, నాకు పంట నీళ్లు ఇచ్చి అడుగు అడుగుతోని కాదు. మీరందరూ బాగుంటేనే మాకు సంతోషం అనిపిస్తుంది. రేపు మంచి రోజులు లేవు, ఎప్పుడు వర్షాలు పడుతుందో తెలియదు. కాబట్టి మనల్ని కాపాడుతాయి నీళ్లు, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దని చెప్తూ తప్పనిసరిగా కిలోలు వచ్చినప్పుడు కూడా మీకు నీళ్ళు తనకు నీళ్ళు వస్తాయి. ఆ తూములు షెటర్లు అవన్నీ ఎక్కడ ఎవరు తీసినా ఊరంతా ఒకటి. కానీ నీ భూమి ఉన్నది, నాకు కవులకి ఇచ్చినట్టు రాసేస్తా, కోసుకపోతే ఓడికి చెప్పుకుంటావు, ఇక చెప్పుకో, నాకు ఏపీ రాదా? మీరు ఏదైనా నకరాలు చేస్తే అట్లా చేస్తారు. నేను ఏమంటున్నా, ఏం చేస్తారు? మీ పొలం బండి దాకా చూస్తా, పిల్లలు నాకు మిషన్ పెడితే కొనుక్కపోతా, పోలీసు వాళ్ళు పెట్టారే కవులకి ఇచ్చారు పోయి నాకు సంతకం ఉన్నదా లేదో చెప్పేవాడు. ఏం చేస్తారు? ఆ జేపీ అలా అదా సరే, ఏదేమైనా అన్ని చేసుకుందాం. ఆ సిక్స్ గ్యారెంటీస్ కూడా వస్తాయి తప్పనిసరిగా. ఈ నెల నెల పదిహేను రోజులు అన్నీ ఇవ్వడానికి ప్రయత్నం చేసుకుందాం, స్టార్ట్ చేసుకుందాం. మీరు ధైర్యంగా ఉండండి.
పెగడాపల్లికి బ్యాంక్ లేదు సార్.
ఇక బ్యాంకు ఆడ పైసలు లేకుండా బ్యాంక్ సారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చూస్తున్నాడు, ఎంత తవ్వినా అందుతలేవు. ఏమ్రా బాబు ఎప్పుడు స్టార్ట్ చేద్దాం, ఏం చేయాలో, ఎంత తవ్వినా ఏంది అన్న పైసలు కూడా పట్టే. అర్థమైంది? అంత బాకీ పెట్టిపోయింది. ఏంరా భూమిరెడ్డి నవ్వుతేమ్రా మీ సారు మీ సార్. ఏదేమైనా అందరు కలిసి ఉండండి, బాగా బాగా చేయండి. నీళ్ళు ఇచ్చుకుందాం, పంటలు పండించుకుందాం, పంటలకు ధర వచ్చినట్టు కొనుక్కుందాం. ఏదైతే మనం ఇప్పుడు కూడా మీ రైతు బంధు వేస్తూ ఉన్నట్టున్నారు, రెండు ఎకరాలకు మూడు ఎకరాలు మెల్లగా ఓపికతో ఉండండి. పైసలు మీ పైసలు మీకు వస్తాయి, తక్కువ ఎక్క చాలు. వాడు బాకీని పెట్టకుండా జల్దీ వస్తుండే. మనం మిగులు పైసలు బడ్జెట్ ఇచ్చినాం, అంతేనా? ఇప్పుడేం చేసిండు? ఇంత పొడి పెట్టిండు కాదు, వాకులు బాగా పెట్టిండు. సరే, ఏదేమైనా రాక్షసులేమో, రాక్షసుల రాజ్యం పోయింది, రా రాజులు కాదు, రా మంచి మంచి ప్రజల పాలన వచ్చింది, ప్రజల ప్రజల పాలన వచ్చింది. మనం అన్ని మంచిగా చేసుకుందాం. ఒక్క నెల రోజులు ఒక్క పట్టింది. ఏది ధరణి కూడా ఒకళ్ళు భూమి ఒకళ్ళకు ఒకళ్ళు అవన్నీ వచ్చినాయి, ఇవన్నీ దీపిస్తున్నాం. ఆ ధరణి సిస్టమ్ మంచిగా చేస్తున్నాం. ఒక నెల అవుతుందో నెల పదిహేను రోజులు అవుతుందో ఇవన్నీ చేసుకుందాం. ధైర్యంతో నుండి వీడికి వస్తారు ఆఫీసర్లు, వచ్చి అన్నీ రాసుకొని మీ భూమి మీకు వచ్చేటట్టు తప్పనిసరిగా చేస్తాం. సరేనా? జై హింద్.
ఈనాటి ఈ కార్యక్రమంకి విచ్చేసిన సుదర్శన్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకి మరియు అధికారులకి, అనధికారులకి, విలేకరులకి మరియు ఇతర ముఖ్య నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్! సుదర్శన్ సార్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై హింద్.